ఖచ్చితంగా అజయ్, మీరు చెప్పినట్టు ప్రతి రౌండ్లో కొంత కాంగ్రెస్కి మెజార్టీ పెరిగే అవకాశమే మనకు కనిపిస్తుంది, స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే చివరిలో బొర బోరబండ ఉంది. బోరబండలో ఖచ్చితంగా బీఆర్ఎస్ లీడ్ అని అన్ని సర్వేలు చెప్పాయి. బీఆర్ఎస్ కూడా అదే అంచనాలో ఉంది. అక్కడ ఏమైనా లీడ్ తారుమారయ్యే అవకాశం, ఒక్క డివిజన్లో తారుమారయ్యే పరిస్థితి ఉందా? అలా తారుమారు చేసి విజయాన్ని మార్చే అవకాశం ఏమైనా ఉంటుందా? అంత సీన్ ఉండకపోవచ్చా?
అంటే మనం చూడొచ్చు, ఇటు షేక్పేట, బోరబండ కొంత మిక్స్డ్ ఓటింగ్ ఉంటుందనేది మనం ముందు నుండి అంచనా వేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ముస్లిం ఓట్లు రెండుగా చీలాయి అనేది కూడా ఒక అంచనా ఉంది. అయితే షేక్పేటలో కొంత బీఆర్ఎస్ ఎక్స్ట్రీమ్ ఎడ్జ్ ఉంటున్న అనుకున్న దగ్గరనే కొంత నలభై ఐదు ఓట్ల మైనస్ లో బీఆర్ఎస్ ఉంది, నలభై ఐదు ఓట్ల లీడ్లో, నలభై ఏడు ఓట్ల లీడ్లో కాంగ్రెస్ లీడ్లో ఉన్నటువంటి పరిస్థితి. అదే లీడు ఒకవేళ అదే రకమైనటువంటి ప్రదర్శనను బీఆర్ఎస్ బోరబండలో కంటిన్యూ చేసినప్పటికీ కూడా ఆ పర్టికులర్ రౌండ్లో ఎక్కడైతే బోరబండ డివిజన్స్ ఉన్నాయో ఆ పర్టికులర్ రౌండ్లు ఏవైతే ఉన్నాయో మనం ప్రధానంగా బోరబండ చూసుకున్నట్లయితే ఎనిమిదో రౌండ్ తొమ్మిదో రౌండ్లో బోరబండ డివిజన్కి సంబంధించినటువంటి పోలింగ్ బూతులు సంబంధించినటువంటి ఈవీఎం కౌంటింగ్ అనేది వస్తుంది. అందులో ఎనిమిది తొమ్మిది రౌండ్లు ఆ పర్టికులర్ రౌండ్లలో కొంత లీడ్ను ప్రదర్శించే అవకాశం ఉన్నప్పటికీ కూడా ముందు నుండి వస్తున్నటువంటి లీడ్ను ఓవర్కమ్ చేసే అవకాశం అయితే చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రతి రౌండ్లో పద్దెనిమిది వేల ఓట్లు అనేది కౌంట్ అవుతూ వస్తున్నాయి.
అజయ్, ఒక చిన్న అప్డేట్ మనకు అన్అఫీషియల్గా, అజయ్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అజయ్, అన్అఫీషియల్గా మనకు వస్తున్న సమాచారం ప్రకారం రెండు రౌండ్లు ముగిసేసరికి మూడు వేల ఓట్ల ఆధిక్యంలో, రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఓట్ల ఆధిక్యంలో కాంగ్రెస్ పార్టీ ఉంది.
పద్దెనిమిది వేల నుండి.
అది రెండు రౌండ్లలో మాత్రమే. మూడో రౌండ్లో, ఓన్లీ మూడో రౌండ్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా ఇరవై ఎనిమిది వందల లీడ్ వచ్చింది. అంటే ఈ లెక్కన మూడు రౌండ్లు ముగిసేసరికి, అన్అఫీషియల్ ఇది, ఇంకా అఫీషియల్గా ఉంది, మూడు రౌండ్లు ముగిసేసరికి కాంగ్రెస్ మెజార్టీ ఐదు వేలకు పైగా చేరింది. నాలుగో రౌండ్ కూడా మనకు సమాచారం అందుతున్న వరకు పూర్తయింది. నాలుగో రౌండ్లో కూడా మరొక నాలుగు వేల ఓట్ల మెజార్టీ కాంగ్రెస్కి వచ్చినట్లు తెలుస్తుంది. ఓవరాల్గా చూస్తే దాదాపు తొమ్మిది వేల ఆధిక్యం నాలుగో రౌండ్ ముగిసేసరికి. ఇప్పుడు నాలుగో రౌండ్ అఫీషియల్గా ఇంకా రావాలి, కానీ నాలుగు రౌండ్లు అయితే కౌంటింగ్ ముగిసింది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం నాలుగు రౌండ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం తొమ్మిది వేలకు చేరినట్లు తెలుస్తుంది. ఇంకా అఫీషియల్గా అనౌన్స్మెంట్ కావాలి. షేక్పేట, ఎర్రగడ్డ, రహమత్ నగర్, వెంగళరావు నగర్, ఈ నాలుగు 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 డివిజన్లు షేక్పేట, ఎర్రగడ్డ, వెంగళరావు నగర్, రహమత్ నగర్. ఆల్మోస్ట్ ఇంకొక రౌండ్ కూడా ఇదే రహమత్ నగర్, వెంగళరావు నగర్ ఐదో రౌండ్ కూడా ఉంటుంది. ఈ నాలుగు రౌండ్ల తర్వాత దాదాపు తొమ్మిది వేల లీడ్లో కాంగ్రెస్ పార్టీ ఉండడం అనేది అందరూ ఊహించినట్టే కాంగ్రెస్ పార్టీ విజయవంతంగా ముందుకెళ్తున్నట్లు కనిపిస్తుంది. పదివేలకు పైగా లీడ్తో కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉన్నట్లుంది. మళ్ళీ మీ దగ్గరకు వస్తాను అజయ్, thank you. Venkat గారు, మీకు ఇది గుడ్ న్యూస్గానే చెప్పాలి. తొమ్మిది వేలు దాదాపు నాలుగు రౌండ్లు ముగిశాయి, తొమ్మిది వేలు లీడ్ పెరుగుతూ పోతుంది. లాస్ట్లో బోరబండ ఒకటి ఎంత తగ్గినా వెయ్యి రెండు వేలు, ఒకవేళ బీఆర్ఎస్కు నాలుగైదు వేలు లీడ్ వచ్చినా మీరు కంఫర్ట్ మీరు కంఫర్ట్ జోన్లో ఉన్నట్టే చెప్పుకోవాలి. ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే అంటే నేను మొదటి రౌండ్ ఓపెన్ అయినప్పుడు నేను రెండో రౌండ్ ఇక్కడ వచ్చి కూర్చున్నప్పుడే చెప్పిన మూడు నాలుగు ఐదు రహమత్ నగర్ సంబంధించి.
ఏంటి దీనికి కారణం ఏంటి?